ప్రైజ్ లార్డ్ అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం మనం. మత్తయి 26:56 వచనం నేను చదువుతాను. నేనైతే హిందీ బైబిల్లో చదువుతాను, మీరు తెలుగు బైబిల్లో మీరు చూసుకోవచ్చు. परंतु वे सब इसलिए हुआ कि भविष्यवक्ता के वचन पूरे हों कि वह सब चेले उसे छोड़कर भाग गए. చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకున్నాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पढ़े गए वचन से हमसे बात करें, आशीष से प्रभु यीशु मसीह को जानने के लिए सहायता और मदद करे, एंकरेज होने के लिए सहायता और मदद करे। मैं भी खड़ा हूँ प्रभु जी, मैं भी अपने बुद्धि और ज्ञान के साथ नहीं, पवित्र आत्मा से भर के इस वचन को सुना सकूँ प्रभु जी। आप मेरी भी सहायता और मदद करें प्रभु जी। आपके हाथों में सौंप देता हूँ, आप इस संभालेंगे, चलाएंगे करके विश्वास करते हुए प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। మత్తయి 26:56 మనం ఇప్పటిదాకా చదువుకున్నాం. ఇందులో ఇలా రాయబడింది. ఎలా రాయబడిందంటే, యేసు ప్రభుకి ఎప్పుడైతే సైనికులు పట్టుకోవడానికి వచ్చినారో వెంటనే సైనికులను చూసి యేసు ప్రభుని వదిలేసి ఈ 12 మంది శిష్యులు అక్కడి నుంచి పారిపోయారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనమందరం లెంత్ సీజన్లో ఉన్నాము. మనమందరం చాలామంది ఏమో ఉపవాస ప్రార్థనలో ఉంటారు, కొంతమంది ఏమో ఉపవాస ప్రార్థనలో ఉండలేకపోతారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఉపవాస ప్రార్థనలో ఉంటే మన శరీరం కొంచెం వీక్గా అయిపోతుంది, కానీ మనం ఆత్మలో చాలా స్ట్రాంగ్గా అయిపోతాం. శైతాన్ని ఓడించాలంటే బెస్ట్ పని ఏంటంటే ఉపవాసంలో ఉండి ప్రార్థన చేయడమే. ఉపవాసంలో ఉండి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో సైతాను వణుకుతాడు, భయపడతాడు, పారిపోతాడు, మన దగ్గరికి కూడా ఆయన రాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ లెంత్ సీజన్లో చాలామంది ఏమో మటన్, చికెన్ ఏది కూడా తినకుండా ఉంటున్నారు. చాలా మంచిది. ఒకవేళ ఇలా ఉంటున్నారు అంటే కూడా మంచిదే. ఒకవేళ ఇదంతా చేయడం కంటే మన మనసుని మనం మార్చుకొని ఒకరినొకరిని ప్రేమించుకోవడం, క్షమించడం చేస్తే అది ఇంకా బాగుంటుంది అని, అది దేవునికి ఎంతో ఇష్టము. మీ ద్వారా ఒకవేళ మనం ఇలా చేస్తే, ప్రేమని చూపిస్తే, క్షమించడం చూపిస్తే మన ద్వారా దేవునికి ఎంతో ఘనత వస్తుంది. దేవుని పిల్లలు వీళ్ళు అని అందరూ తెలుసుకుంటారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చదువుతున్నాము, యేసు ప్రభుకు ఎప్పుడైతే సైనికులు వచ్చి పట్టుకోవడానికి సైనికులు వచ్చినారు, వెంటనే 12 మంది శిష్యులు యేసు ప్రభుని వదిలేసి పారిపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ 12 మంది శిష్యులు ఎవరు అంటే యేసయ్య రాత్రంతా ప్రార్థన చేస్తే 70 మంది వచ్చినారు. కానీ ఆ 70 మంది నుంచి ఈ 12 మందిని ఏర్పరచుకున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ 12 మందికి అన్ని అధికారాలు ఇచ్చిండు యేసు ప్రభు. ఈ 12 మందికే అన్ని నేర్పించిండు యేసు ప్రభు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ఎప్పుడైతే సైనికులు వచ్చినారో యేసయ్యని పట్టుకోవడానికి అందరికంటే ముందు పారిపోయినారు యేసు ప్రభుని వదిలేసి అంటే ఈ 12 మంది శిష్యులే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, 12 మంది శిష్యులు భయపడి పారిపోయినాడు యేసు ప్రభుని వదిలేసి. ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దానికంటే ముందు యేసు ప్రభు అడిగిండు, మీరు నా గురించి ఏమనుకుంటున్నారు అంటే పేతురు అంటాడు, ప్రభువా నువ్వు దేవుని కుమారుడివి, మా కోసం వచ్చినావు, నువ్వు రక్షకుడివి, లోక రక్షకుడివి అని. అయితే యేసే అంటాడు, పేతురు నువ్వు ఒక బండవి, ఈ బండ మీద నేను నా సంఘాన్ని కడతాను అని వెంటనే దేవుడు ఆయనకి ఆశీర్వాదం ఇచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యంలో రాయబడింది, పేతుర్ని యేసే అడుగుతున్నాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా పేతురా అంటే పేతురు అంటున్నాడు, ప్రభువా నేను నిన్ను ఎంత ప్రేమిస్తాను అంటే నీకోసం నేను ప్రాణం కూడా ఇచ్చేస్తాను, నీకోసం నేను చెరసాల్లో కూడా వెళ్తాను అని ఈ మాటలు యేసయ్యకి చెప్తున్నాడు ఆ రోజు రాత్రి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అయితే యేసయ్య అంటున్నాడు, నువ్వు 3 సార్లు కోడి కూకు అన్నప్పుడే అప్పుడే నువ్వు నాకు తెలియదు అని నువ్వు చెప్తావు అని యేసయ్య పేతురుతో చెప్తూ ఉన్నాడు. పేతురుకి ఇదంతా అర్థం కాలేదు, యేసయ్య ఏం చెప్తూ ఉన్నాడు అని. కానీ ఆ రోజు రాత్రి యేసు ప్రభుని ఎప్పుడైతే సైనికులు పట్టుకోవడానికి వచ్చినారో వాళ్ళందరికంటే ముందు వదిలేసి, యేసయ్యని వదిలేసి ఆ 12కు 12 మంది పారిపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలాసార్లు నా జీవితం కూడా ఎలా ఉంటుంది అంటే, చాలామంది మనతో ప్రామిస్ చేస్తారు, చాలామంది చెప్తారు నేను నీకోసం లాస్ట్ వరకు ఉంటాను, నేను నీకోసం ఏమైనా చేస్తాను అని చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనం ఆ మాటని నమ్మేస్తాం. కానీ పరిస్థితి వచ్చినప్పుడు కొన్నిసార్లు పరిస్థితి ఎలాంటిది వస్తుంది అంటే మనకు అవసరం ఉంటారు వాళ్ళు, కానీ వాళ్ళు టైంకి మనకి చేయి చేస్తారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకంటే వాళ్ళు మనుషులు, మనుషులు స్వభావమే ఇంతే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, చాలామంది ఏమో ఫంక్షన్స్ అయినప్పుడు అందరు కలుసుకుంటారు, బర్త్డేస్ అయినప్పుడు కలుసుకుంటారు, పెళ్ళిలో కలుసుకుంటారు, మంచి మంచిగా ఫొటోస్ దిగుతుంటారు, రిలేషన్స్ వాళ్ళు వస్తారు, తర్వాత ఏమంటారు ఫ్రెండ్స్ కూడా వస్తారు, క్లోజ్ ఫ్రెండ్స్ కూడా వస్తారు. ఆ ఫొటోస్ దిగినప్పుడు ఒక్కొక్కరికి ఎంతో ప్రేమ చూపిస్తారు. మనం అనుకుంటాం, మన పరిస్థితి ఎలానా ఉండని వీళ్ళు మన తోడుంటారు అని అనుకుంటాం. కానీ ఇలా మనం ఆలోచిస్తాం. కానీ మనిషి స్వభావం ఎలాంటిది అంటే పరిస్థితి అన్నీ బాగున్నప్పుడు అందరు తోడుంటారు, మన సహాయం చేస్తారు, మన చేపట్టుకుంటారు, మనల్ని ఆదరిస్తారు. కానీ ఎప్పుడైతే మన పరిస్థితి బాగలేకుండా అయిపోతుందో వెంటనే మన దగ్గర నుంచి తప్పించుకోవడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ బర్త్డేలు ఫంక్షన్లు ఉన్నప్పుడేమో అందరు ప్రేమ చూపిస్తారు, కానీ కష్టము, బాధ, దుఃఖము, ఆరోగ్యం బాగలేనప్పుడు అయితే అందరు తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అసలు నిజమైన స్నేహితులు, నిజమైన బంధువులు ఎప్పుడు తెలుస్తుంది అంటే పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో కాదు, కానీ ఎప్పుడైతే కష్టమైన పరిస్థితి వస్తుందో అప్పుడు తెలుస్తుంది వాళ్ళు నిజమైన స్నేహితులు ఎవరు, బంధువులు ఎవరు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ మనుషుల్ని నమ్మి మోసపోయినామా అయితే దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిస్థితి ఎట్లానా ఉండని, నీ బంధువులు నీకు వదిలేసి వెళ్ళిపోవచ్చు, నీ స్నేహితులు కూడా నీకు వదిలేసి వెళ్ళిపోవచ్చు, నీ పరిస్థితి ఎలాంటిదైనా ఉండనియండి, కానీ మన యేసయ్య ఆయన మనల్ని వదిలేసి ఎప్పుడు ఎక్కడ పోడు, కానీ మన పక్కకే ఉంటాడు. కానీ మనం యేసయ్యని వదిలేసి మిగతా అందరికీ వెతుకుతూ ఉంటాం, ఎవరైనా మనకి సహాయం చేస్తే బాగుంటుంది, ఆదుకుంటే బాగుంటుంది అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితం ఎలా ఉంది? నువ్వు కూడా ఏమైనా పరిస్థితి బాగలేనప్పుడు వదిలేసి వెళ్ళిపోయినావా? ఎవరికైనా సాయం చేస్తా అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయినావు అంటే ఇది దేవుని ప్రేమ కాదు. దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసు ప్రభుకి ఆ 12 మంది శిష్యులు కూడా అలాగే వదిలేసి వెళ్ళిపోయినారు. ఎప్పుడైతే పరిస్థితి కొంచెము బాగలేకుండా అయిపోయింది, శిష్యులు ఎప్పుడైతే సైనికులు వచ్చి యేసు ప్రభుని పట్టుకున్నారో వెంటనే శిష్యులు పారిపోయినారు. ఇప్పుడు ప్రశ్న ఏంది అంటే, ఆ 12 మంది శిష్యులు 3.5 సంవత్సరాల దాకా యేసయ్యతో ఉన్నారు. మళ్ళీ 3.5 సంవత్సరాలు యేసయ్యతో ఉన్నప్పుడు ఏం నేర్చుకున్నారు వాళ్ళు? వాక్యం నేర్చుకోలేదా? ధ్యానం లేదా? ఎన్నో అద్భుతాలు యేసు ప్రభు చేసినాడు, అది కూడా శిష్యులకి తెలుసు. బాగలేని వాళ్ళకి బాగా చేసిండు, శిష్యులకి తెలుసు. కుష్ఠరోగంని బాగా చేసిండు, శిష్యులు అది కూడా చూసినారు. 5,000 మందికి యేసు ప్రభు ఆ 5 రొట్టెలు ఇంకా 2 చేపల్ని పంచిపెట్టినారు, అది కూడా శిష్యులు చూసినారు. యేసు ప్రభు ఎట్లయితే నీళ్ళ మీద నడుస్తూ ఉన్నాడో అది కూడా శిష్యులు చూసినారు. తుఫాన్ని ఆపేసినాడు యేసు ప్రభు, అది కూడా శిష్యులు చూసినారు.
మా యేసే ఎంత అద్భుతం చేస్తాడు అని కూడా శిష్యులకి తెలుసు. కానీ పరిస్థితి అలా వచ్చినప్పుడు వెంటనే వాళ్ళు యేసేని వదిలేసి పారిపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకు పారిపోయినారు? ఎందుకంటే ఆత్మీయ జీవితం వాళ్ళలో లేదు. ఈ 3.5 సంవత్సరాల దాకా మళ్ళీ ఏం చేసినారు వాళ్ళు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ యోహాను 6 అధ్యాయము 26 వచనంలో మనం చూస్తే ఇక్కడ యేసు ప్రభు కంటే ముందు శిష్యులు వచ్చేసినారు. యేసు ప్రభుకు కొంచెం రావడానికి లేట్ అయిపోయింది. అయితే వాళ్ళు శిష్యులు 12 మంది శిష్యులు యేసయ్యని వెతుకుతూ ఉన్నారు. యేసయ్య ఎక్కడున్నారు, యేసయ్య ఎక్కడున్నారు, యేసయ్య ఎక్కడున్నారు అని. అయితే వెంటనే కొంచెం సేపు అయిన తర్వాత మధ్యాహ్నం పూట యేసు ప్రభు వాళ్ళని కనిపించినప్పుడు పరుగుత్తుకుంటా యేసయ్య దగ్గరికి వెళ్ళినారు శిష్యులు. అయ్యో యేసయ్య, మేము దినమంతా మీకోసం వెతుకుతున్నాం, మీరు ఎక్కడున్నారు అని, మీకు చాలా మిస్ చేసినాము అని శిష్యులు చెప్తుంటే యేసు ప్రభు వాళ్ళ గురించి చెప్తున్నాడు, 12 మంది శిష్యుల గురించి. మీరు నన్ను వెతికేది ఎందుకు అంటే ఏదో నేను వాక్యం చెప్తున్నాను, అద్భుతాలు చేస్తున్నాను అని దాని గురించి మీరు నన్ను వెతుకుతలేరు. మీరు ఎందుకు వెతుకుతున్నారు అంటే నేనుంటే మీకు కడుపు నిండా భోజనం దొరుకుతుందని మీరు నన్ను వెతుకుతున్నారు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దీనికి అర్థం ఏంది అంటే వాళ్ళు 3.5 సంవత్సరాల దాకా యేసయ్యతో ఉన్నారు. ఆ 3.5 సంవత్సరాల దాకా యేసయ్యతో వాళ్ళు ఉట్టి తినడానికే ఉన్నారు. కడుపు నిండా భోజనం దొరుకుతుంది అని ఆ ఉద్దేశంతోనే యేసు ప్రభుతో ఉన్నారు. కానీ ఆత్మీయ జీవితం లేదు. ఆత్మీయ మాటలు చెప్తుంటే యేసయ్య కూడా ధ్యానం లేదు ఆ 12 మంది శిష్యులకి. అందుకే కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు పారిపోయినారు. అందుకే వాళ్ళ జీవితం ఇంకా మారలేదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకంటే యేసు ప్రభు ఏ ఊరికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళందరూ యేసయ్య గురించి భోజనం చేసి వండినప్పుడు అప్పుడు 12 మంది శిష్యులకు కూడా వాళ్ళు పెడుతుండే, తింటుండే, మిగిలింది వాళ్ళు బ్యాగులో వేసుకొని తీసుకొని వెళ్తుండే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ 12 మంది శిష్యులకి తెలుసు యేసు ప్రభుకి ఎవరైనా పిలుస్తారు, మళ్ళీ భోజనం వండుతారు, మనకు కూడా దొరుకుతుంది అని ఇదే ఆశతో ఆ 12 మంది శిష్యులు యేసయ్యతో ఉన్నారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం కూడా చర్చ్కి వస్తాం, కాటేజ్ మీటింగ్కి వస్తాం, మళ్ళీ దేనికి వస్తున్నాం? ఆత్మీయ భోజనం గురించి వస్తామా, శరీరం భోజనం గురించి వస్తామా? ఆత్మీయ శరీరకరమైన భోజనం తింటే అంట వాక్యంలో ఉంది, అది తింటాం, మళ్ళీ పొద్దుగల బయటికి వచ్చేస్తుంది. కానీ ఆత్మీయ భోజనం ఒకవేళ మనం తింటే అది మన ఆత్మని స్ట్రాంగ్ చేస్తుంది. ఈ 12 మంది శిష్యులు ఆత్మీయ భోజనం మీద ధ్యానం లేదు వాళ్ళకి. వాళ్ళకి ధ్యానం ఉంది శరీరం భోజనం గురించి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీ ధ్యానం ఎక్కడుంది?
శరీరం అనుసారంగా భోజనం గురించి ఉందా, లేకపోతే ఆత్మీయ భోజనం గురించి ఉందా? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభుతో 12 మంది శిష్యులు ఉన్నారు, కానీ వాళ్ళ జీవితం మారలేదు. వాళ్ళు ఇంకా ఆత్మీయంగా బలపడలేదు. ఎందుకు? ఎందుకంటే యేసు ప్రభు అప్పటి వరకు సిలువవేయబడలేదు, యేసు ప్రభు రక్తాన్ని కార్చలేదు, యేసు ప్రభు మూడో దినం తిరిగి లేవలేదు. అందుకే వాళ్ళ జీవితంలో ఆత్మీయ జీవితం లేదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ 12 మంది శిష్యుల్లో ఆత్మీయ జీవితం ఎప్పుడు వచ్చింది అంటే, ఎప్పుడైతే యేసు ప్రభుని ఆ సైనికులు తీసుకొని వెళ్ళిపోయినారు, ఎప్పుడైతే యేసు ప్రభుని కోడాలు దెబ్బలు తిన్నాడు నీకోసం నా కోసం, అప్పుడు వాళ్ళకి ఆత్మీయ జీవితం వచ్చింది. వాళ్ళకి ఆత్మీయ జీవితం ఎప్పుడు వచ్చింది? ఎప్పుడైతే యేసయ్య రక్తాన్ని కార్చిండు వాళ్ళ కోసం, అప్పుడు వాళ్ళ లైఫ్లో ఆత్మీయ జీవితం వచ్చింది. ఆత్మీయ జీవితం శిష్యుల్లో ఎప్పుడు వచ్చింది? ఎప్పుడైతే యేసు ప్రభు వాళ్ళ అందరి పాపాలని ఆయన మీద మోసుకున్నాడు, అప్పుడు వచ్చింది వాళ్ళ జీవితంలో ఆత్మీయ జీవితం. ఆత్మీయ జీవితం శిష్యుల్లో ఎప్పుడొచ్చింది? ఎప్పుడైతే మూడో రోజుల తర్వాత తిరిగి సమాధిని జయించి బయటికి తిరిగి లేస్తే అప్పుడు వాళ్ళ జీవితం మారిపోయింది, ఆత్మీయ జీవితం వచ్చింది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఆత్మీయ జీవితం ఒకవేళ మనకు కావాలంటే మనం కూడా నమ్మాలా, యేసయ్య నా కోసం ఈ లోకానికి వచ్చిండు, యేసయ్య నా కోసమే రక్తాన్ని కార్చిండు, యేసయ్య నా కోసమే శ్రమల్ని అనుభవించిండు, యేసయ్య నా కోసమే ఆయన రక్తాన్ని కార్చిండు, యేసయ్య నా పాపం కోసమే ఈ లోకానికి వచ్చిండు, యేసయ్య మూడో దినం సమాధిని జయించి నా కోసమే లేచిండని ఎప్పుడైతే మనం నమ్ముతామో, విశ్వాసం ఇస్తామో, అప్పుడే మన జీవితం మారుతుంది, ఆత్మీయ జీవితం ఇస్తాడు. అప్పుడు మనం పారిపోం, దేవుని పనిని మనం చేస్తాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితం ఎలా ఉంది? మనం ఎందుకు ప్రేయర్కి వస్తున్నాం? ఎందుకు సండే వస్తున్నాం? ఎందుకు దేవుని పని చేస్తున్నాం? శరీరకరమైన భోజనం కోసమా, లేకపోతే ఆత్మీయ భోజనం కోసమా? శరీరం అనుసారం భోజనం కోసం వస్తే ఒకరోజు పరిస్థితి బాగలేకపోతే అయిపోతే మనం భయపడి పారిపోతాం. ఒకవేళ ఆత్మీయ భోజనం కోసం వస్తే మనం ఎప్పటికీ పారిపోం, ఆన్నే ధైర్యంగా నిలబడతాం. యేసు ప్రభుని ఎప్పుడైతే సైనికులు పట్టుకోవడానికి వచ్చినారు, ఆ 12 మంది శిష్యులు వదిలేసి వెళ్ళిపోయినారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళ ధ్యానము ఆత్మీయ మాటల మీద లేదు, వాళ్ళ ధ్యానం అంతా తిండి మీద ఉండే. అందుకే వాళ్ళు పారిపోయినారు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.